హరే కృష్ణ భక్తులందరికీ నమస్కారం. ప్రస్తుతం మేము వచ్చేసి కృష్ణా డిస్టిక్ నెమలి విలేజ్ శ్రీ వేణుగోపాల స్వామి దర్శనం కోసం వచ్చాము. మీరు కూడా దర్శనం చేసుకోండి స్వామివారిని. ఒకసారి హరే కృష్ణ మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీ శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం, నెమలి విలేజ్, కృష్ణా జిల్లా, ఖమ్మం నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఏరియాకి వచ్చినప్పుడు భగవంతుని దర్శనం చేసుకుని ఆశీస్సులు తీసుకోండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ హరే హరే.